హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా egg bajji తయారు చేసుకుందాము. ఆ egg bajji మామూలుదే కదా అనుకోకుర్రి, ఒకసారి మేము చెప్పినట్టు egg bajji తయారు చేసుకుని చూడుర్రి, మస్తు ఉంటుంది. ఎప్పుడు చేసేదానికంటే ఇది కొంచెం వేరే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ egg bajji తయారు చేయడానికి నేను ఇక్కడ ఎగ్గులను తీసుకొని దానిలో కొన్ని నీళ్ళు పోసుకొని అట్లనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఈ ఎగ్గులను ఉడికించుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఎగ్గులు ఉడికినాక వాటి మీద ఉన్న పొట్టును తీసేసుకున్నాక ఒక్కొక్క ఎగ్గును వీడియోలో చూపిస్తున్నట్లు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లనే అన్ని ఎగ్గులను కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పు శనగపిండి, రెండు చెంచాల బియ్యపిండి, చెంచాడు కారము, పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, సగం చెంచాడు వాము, పావు చెంచాడు తినే సోడా వేసుకొని అన్నిటినీ అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక దీనిలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మనం బజ్జీల పిండి ఎట్లా చేసుకుంటామో అట్లా కలుపుకోవాలి. మరీ పలస కాకుండా మరీ గట్టి కాకుండా మామూలుగా కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో అవి అట్లా మనకు పిండి కలిసిపోవాలి. ఇక పిండి మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్గులు ఉన్నాయి కదా, వాటి మీద కొంచెం పొడి కారం చల్లుకోవాలి. పొడి కారం చల్లుకున్నాక అట్లనే కొంచెం ధనియాల పొడి కూడా చల్లుకోవాలి. ధనియాల పొడి చల్లుకున్నాక కొంచెం ఉప్పు కూడా చల్లుకోవాలి. ఇక ఉప్పు చల్లుకున్నాక ఈ ఎగ్గులను మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు గుడ్డు పైన అంత పిండి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేడి మంచిగా అయినాక ఇప్పుడు ఈ ఎగ్గులను కడాయిలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ మంట బాగా ఎక్కువ పెట్టుకోవద్దు, మామూలుగా పెట్టుకోవాలి. అట్లనే ఎగ్గులు వేసినప్పుడు కొంచెం ఉబ్బి అవి పేలిపోతాయి, అందుకని కొంచెం జాగ్రత్తగా వేంపుకోర్రి. ఇవి వేంపుకునేటప్పుడు కొంచెం దూరం ఉండే వేంపుకోవాలి. నూనె కూడా బాగా వేడి ఉండద్దు, మామూలు వేడి మీదనే కాల్చుకోర్రి. ఒక దిక్కు కాలినాక రెండో వైపు తిప్పుకొని రెండు వైపులు మంచిగా కాలినాక ఈ ఎగ్గు బజ్జీని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఎగ్ బజ్జీలు తయారైనాయి కదా, ఎగ్ బజ్జీలు తయారైనాక ఇప్పుడు ఈ ఎగ్ బజ్జీలకి వెళ్ళి ఎగ్ బజ్జీని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ఎగ్ బజ్జీని మధ్యలో కట్ చేసుకోవాలి.
ఎగ్ బజ్జీని మధ్యలో కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఎగ్ బజ్జీలో కొంచెం ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్నాక కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకున్నాక దీని మీద కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్నాక దీని మీద నూనెలో వేంపుకున్న ఒక పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇటువంటి ఎగ్ బజ్జీని తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది.